బంజరాయిస్ పెద్దమ్మ గుడి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా అన్ని ప్రాంతాలలో దేవాలయాల మీద దాడులు విపరీతంగా పెరిగినాయి ఒక దేవాలయ మీద దాడి మర్చిపోకముందే ఇంకో దేవాలయ దాడి జరుగుతూ ఉన్నాయి ఎవరికూ అడ్డు రాని ప్రజలందరూ ఆరాధ్య దైవంగా భావించి ప్రతి సంవత్సరం బోనాల పండుగ నిర్వహించుకోవడం బంజరాయిస్ పెద్దమ్మ గుడిని కూల్చాల్సిన అవసరం ఏమొచ్చింది వాళ్ళు ప్రభుత్వానికి అధికారులకు భయం లేదు చూపడతాం భయం చూపడతాం మేము కూడా ప్రభుత్వానికి హిందూ దేవాలయాన్ని గురిస్తే ఏ విధంగా పరిణామాలు ఉత్పత్తి అవుతాయో ఇలా బంజారాస్ దేవ పెద్దమ్మ గుడి కూరట్టిరు కదా ఇలా హిందూ సమాజం అంతా ఒకటైంది వేలాది మంది యువకులు ఇలా బంజారాస్ పెద్దమ్మ గుడి కోసం ఉద్యమం చేయడానికి సిద్ధం ఉన్నారు ఇవాళ ప్రభుత్వం సమానం చెప్పాలి ఎవరైతే గుడిని కూర్చోారో ఫస్ట్ అధికారి సస్పెండ్ అయ్యింది ఫస్ట్ ఆ అధికారిని సస్పెండ్ చేస్తేనే మేము ఆలోచిస్తాం అరే ఇదే ఇంకా వేరే మతాలకు సంబంధించి కూర్చోద్దాం మీకుందా రోడ్ కడ్డంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని దేవాలయాలు ఉన్నాయి ఎన్ని మసీదులు ఉన్నాయి ఎన్ని చర్చిలు ఉన్నాయి మేము ఇతర మతాల కూర్చోమని వంటలేము అరే హిందూ ప్రాణ కోసం ఎందుకు కూర్చున్నారు ఇవాళ ఓలికి బోనాల పండుగను పవిత్రంగా జరుపుకుంటున్నారు భాగ్యన తర్వాత పండుగ వాతావరణం ఉంది ఈ పరిస్థితిలో కావాలనే కుట్రలు చేసి వాళ్ళ పెద్దమ్మ గుడిని కూర్చోడము ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే జుబ్లీస్ ఎలక్షన్స్ ఉన్నాయి ఇప్పటికే కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు అలా ముస్లింస్ ట్వంటీ టూ పర్సెంట్ ఉన్నారు థర్టీ టూ థర్టీ పర్సెంట్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఓటర్ రావాలంటే పెద్ద మొగుడు మీరు గుర్తుంచుకోండి బిడ్డ ఆ జుబ్లీస్ లో హిందువులందరూ ఓటు బ్యాంక్ మారుతారు నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నాను మీరు ముప్పై ఇరవై శాతం ముస్లిం ఓటు బ్యాంక్ కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు ఆ కుట్రలో భాగమే రాష్ట్ర ప్రభుత్వ కుట్రలో భాగమే ఇలా బంజరాజ్ పెద్ద మగడు కూల్చుని వాళ్ళ కేవలం జుబ్లీస్ లో ఒక వర్గం ఓట్ల కోసం ఆ వర్గం ఓట్ల ద్వారా గెలవడానికే వాళ్ళ పెద్ద మగడు ఎంత ధైర్యం ఉండాలి మీకు ఎంత దమ్ ఉండాలి మీకు పెద్ద మగ కూచడానికి ఎస్ మేం చేస్తాం ఇవాళ ఎనభై శాతం ఉన్న హిందువుల ఓటు బ్యాంక్ గా మేము ఈ పెద్ద మగుడి సాక్షి చెప్తున్నాం మేము ఎనభై శాతం ఉన్న హిందువుల రోడ్ బ్యాంక్ గా కాంగ్రెస్ పార్టీ పెద్ద మగడు కూలిస్తే ఏ విధంగా గుణపడన హిందూ సమాజం చెప్తుందో ఇవాళ చూపడానికి హిందూ సమాజం సిద్ధంగా కాబట్టి దాని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను నేను ఇది మంచి పద్ధతి కాదు రాష్ట్ర ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి దీని మీద సంబంధిత అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి ఇది జరగకుండా మాత్రం మిమ్మల్ని క్షమించము